Hi friends, welcome to my channel A to Z Anu Makes Smart.
కాలంలో ఎందరో స్త్రీలు గర్భస్రావాలతో సంతాన సమస్యలతో బాధపడుతున్నారు. వారందరికీ నేను ఈరోజు చక్కటి పరిష్కార మార్గం చెప్తున్నాను. ఇది మహిమాన్వితమైన నాగేంద్రుల సూత్రము. ఈ సూత్రమును పఠించడం ద్వారా తప్పకుండా సంతాన భాగ్యం కలుగుతుంది. ఓం అనంత సర్పరాజత్వం పుత్ర పౌత్ర సమర్జితం అపుత్వం సచ మే పుత్ర సంపదం శంకురు ప్రభు. ఈ మంత్రాన్ని అనునిత్యము రోజు పఠించడం వలన తప్పకుండా సంతానం లభిస్తుంది. ఒక సుబ్రహ్మణ్య స్వామి ఫోటో, మయూర వాహనం కలిగింది, కింద కాళ్ళకాడ సర్పం కలిగిన ఫోటోని తెచ్చుకొని ఒక మంగళవారం రోజున ఫోటోని పూజించి పాలు నైవేద్యంగా అర్పించి ఎవరికైతే సంతానం కావాలో వాళ్ళు ఆ పాలును స్వీకరించాలి. ఇలా భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో ఈ యొక్క మంత్రాన్ని జపించడం వల్ల తప్పకుండా సంతానం భాగ్యం కలుగుతుంది. అలాగే గర్భస్రావాలు కాకుండా సంతానము మనకి లభిస్తుంది. ఇది నా యొక్క స్వయానుభవంతో చెప్తున్నాను. ఈ మంత్రాన్ని నేను ఎందరికో చెప్పాను, వాళ్ళందరికీ చక్కటి పుత్ర సంతానం కలిగింది. ఈ మంత్రంలోనే అర్థం ఉంది, పుత్ర చక్కటి పుత్రులు కలగాలని, ఆ పుత్రుల ద్వారా వంశాభివృద్ధి కలగాలని ఉంది. ఇది తప్పకుండా నలుగురికి ఉపయోగపడే వీడియో కాబట్టి మీ యొక్క మిత్రులు, మీ యొక్క బంధువులకి షేర్ చేయగల షేర్ చేయగలరని విశ్వసిస్తున్నాను. తప్పకుండా మీరు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మన జన్మ జాతకంలో రాహుకేతు దోషాలున్నా, కుజగ్రహ దోషాలున్నా, సూర్యగ్రహ దోషాలున్నా, సంతాన స్థానాన్ని చెడు గ్రహాలు వీక్షిస్తున్నా, అంతు చిక్కని సంతాన సమస్యలతోటి, గర్భస్రావాలతోటి, సైన్స్ కూడా చిక్కని ఆ ఒక బాధలు కలుగుతాయి. కావున మీరందరూ భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని పఠించి ఈ యొక్క పూజా విధాన్ని ఆచరిస్తే తప్పకుండా సంతాన అభివృద్ధి కలుగుతుంది, వంశం అభివృద్ధి చెందుతుంది, చక్కటి పుత్రులు కలుగుతారు. తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching my video.